హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మొక్కజొన్నలో కలుపు నివారణ గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో జనరల్గా మనము మొక్కజొన్న విత్తిన వెంటనే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు అట్రజిన్ ఎనిమిది వందల గ్రామ్ స్ప్రే చేసుకోవాలి. ఒక ఎకరానికి ఎనిమిది వందల గ్రామ్. అలాగే మనకు విత్తిన తర్వాత అంటే పదిహేను నుంచి ఇరవై ముప్పై రోజుల లోపల అయితే మనకు ట్రెంబోట్రైన్ లాడీస్ అని దొరుకుతుంది మార్కెట్లో. ట్రెంబోట్రైన్ నూట పదిహేను ఎంఎల్, అలాగే అట్రజిన్ నాలుగు వందల గ్రామ్, ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోవాలి. దీంతో మనకు వెడల్పు ఆకు ప్లస్ గడ్డి జాతి రెండు కంట్రోల్ అవుతుంది. ఇలా మనకు ఈ రెండు కలుపులు ఉన్నప్పుడు ముప్పై రోజుల లోపల ట్రెంబోట్రైన్ లాడీస్ నూట పదిహేను ఎంఎల్, అలాగే అట్రాజిన్ నాలుగు వందల గ్రామ్ రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే కంట్రోల్ అవుతుంది. ముప్పై రోజుల లోపలే మనం కలుపు మందు స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత కలుపు మందులు స్ప్రే చేయకూడదు. కూలీలు పెట్టి హ్యాండ్ వీడింగ్ చేపియడం మంచిది.